ఈ లలితా సహస్రనామ స్తోత్రం నూట ఎనిమిది నూట ఎనభై మూడు శ్లోకాలు, నూట ఎనభై మూడు శ్లోకాలు, నూట ఎనభై మూడు మంత్రాలే ఇందులో. ఎందుకు మీకు ఈ రోజు అంత విమర్శ చెప్తున్నంటే, ఇంత అభిమానంగా మీరు రెండోసారి పెట్టుకొని మళ్ళీ మూడోసారి కూడా సంకల్పం కలిగింది అంటే, ఇంత అభిలాషగా ఉన్న వాళ్ళకు దాన్ని విడమర్చి చెప్పడం శాస్త్రంలో ఉన్న ధర్మాన్ని నేను చెప్తున్నా. దీంట్లో ఈ లలిత సహస్రనామంలో ముఖ్యమైన పాయింట్ ఏమున్నాయంటే, కొన్ని శ్లోకాలలో సంపుటీకరణ చేసి దీక్షగా ఒక నలభై రోజుల పాటు ఏకదీక్షగా ఆ మంత్రయుక్తంగా ఉండేవి మనం సంపుటీకరణతో గాన చేసినామంటే ఆయా కార్యాలు శుభంగా సులక్షణంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఎట్లా అంటే, ఒకటి విద్యాభివృద్ధికి, రెండు రాజ్యం కోరే వాళ్ళు కూడా రాజలక్ష్మి కోశనాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధ సాగర మేఖల, ఆరు శ్లోకాలు ఉన్నాయి. దీంట్లో నూట డెబ్బై రెండో శ్లోకం ఏముంది ఒకసారి చదవండి. నూట డెబ్బై రెండు, నూట డెబ్బై రెండు.
స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి
స్తుతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి.
మానవతి మహేషి మంగళాకృతి. మనస్విని మానవతి మహేశ్వరి. మనసులో స్తోత్రం చేస్తే స్తోత్రప్రియ స్తుతిమతి స్తుతి సంస్కృత వైభవ. స్తోత్రం చేసినంత మాత్రాన్ని పరమాత్ములు మనకు వరాలిస్తారు. ఈ టెంకాయలు, ఈ పూలదండలు అవన్నీ వాళ్ళు ఇచ్చినవి. అంటే మన అలంకారం కోసం వేయాల్సింది. వాళ్ళు చూసేది అవన్నీ చూడరు. ఎందుకు? పవిత్రంగా మంచి పరిమళంగా మన యొక్క కూర్చునే స్థలం, మన మనస్సు ఏకాగ్రత కావాలి కాబట్టి సువాసన భక్తిలు, ఆకారం కంటికి కనపడడానికి అలంకారము, సరే ఊరికి పోవడం కాబట్టి ప్రసాదం, ఇది ప్రసాదం, మిగతా అన్ని ఈ అలంకారం కోసం. కానీ ఆ పరమాత్మ చూసేది లోపల మనసు అంతేనే. మనస్విని మానవతి మహేషి మంగళాకృతి, మంగళం కల్పిస్తాడంట. చదువుకు, విద్యకు, ఉద్యోగాలకు, పాడి పంటలకు, అన్యోన్యత దంపతులకు, అనిచి వివాహానికి కొన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. ఆ రకాలని ఆ రకాలు ఉన్నటువంటి శ్లోకాన్ని తీసుకొని సంపుటీకరణ చేస్తే మంత్రయుక్తవి నా అనుభవంలో ఉన్న విషయాలు. లలితా సహస్రనామాలు చాలా గొప్ప శక్తి, అంతటి శక్తి. రాముడు కూడా యుద్ధంలో రావణాసురుని చంపేటప్పుడు ఎన్నిసార్లు చేసినా రావణాసురుని తలకాయలు పోతుంటే మళ్ళీ అతుక్కుంటుంటాయి. అది ఎవరి తరం కాదు. అప్పుడు వశిష్ఠ మహాముని వచ్చి ఒక ఉపాయం చెప్పినాడు. సుందరకాండ యుద్ధకాండలో ఆదిత్య హృదయం చదివించి అప్పుడు యుద్ధం చేస్తే అదే ఈ ఆదిత్య హృదయం.
అంటే ఇది కూడా కొన్ని కార్యాలు నెరవేర్చేది సూర్యభగవానికి ఆదిత్య సూర్యభగవాన్. అది ఈరోజు ఆదివారం కాబట్టి నాకు మనసు పట్టట్లు కనపడి అంటే మీకు అందరికీ పలికించాలని కర్మ అనుకున్నా ఈరోజు అందరికీ తెచ్చి ఇవ్వాలని ఎలాగన్నప్పుడు, కానీ అందరూ కర్మకి అదేమని చెప్పొచ్చు కాబట్టి మీకు ఈరోజు ఇది స్టార్ట్ చేయాలనుకున్నా.
అవును.
ఎక్కడైనా ఉంటే ఇలా యాభై ఇంట్లో పోతే రేపు నీ ఇంట్లో పోతే వాళ్ళ ఇంట్లో ఎక్కడైనా సరే భగవంతుడు ఎప్పుడు అనిపిస్తాడో అప్పుడు చెప్పడమే అంతే ధర్మం. శాస్త్రంలో ఉన్న విషయాల్ని బయటపరచడమే
ధర్మం.
నేర్చుకున్న వారి కర్తవ్యం. నేర్చుకున్న వారు నేర్చుకున్న వారికి చెప్పాలి. అదే వారే గురువులు అంటారు. గురువు అంటే ఎట్లుంటుంది? ఎలా చేసుకొని నెత్తిన పాట పట్టగా పెట్టుకుంటే గురువు కాదు. ఎట్లా ఉండాలి గురువు సంబంధం కాదు. విద్య నేర్పిన వారే గురువులు. దాంతో పెట్టిన నిష్కల నిష్కల కలంకంగా ఉండాలి, నిష్కలంకం లేకుండా, ఎలాంటి సంకల్పాలంటే దొడిబిడి లేకుండా, లోపల కపటం లేకుండా నిష్కలంక ఉన్నవారే గురువు. గురువు యొక్క ఏది ఆశించకూడదు. అందరితో కలిసి అది గురువు అన్నారు. కాబట్టి దానికి మరో పద్ధతి ఉంది. ఇంతవరకు చెప్పినా మీకు కథ కాళహస్తి దేవాలయం కట్టింది ఇప్పుడు విన్నారు కదా, ఇటు పెట్టారు కదా, కాడు రాసినారు కదా, కాడు మీరు మీరు
ఉమ్.
వెళ్ళలే.
మీరు విన్నారా?
చెప్పలేదు రామ.
చెప్పరా?
స్వర్ణముఖి నది ఇసుక పెట్టి పోతే వాళ్ళు ఎంత పని చేస్తే అంత బంగారం వస్తుంది.
బంగారం వచ్చేది.
సువర్ణముఖి నదిలో పక్కన నది పనికి ఎక్కేటప్పుడు ఉసిగా కుప్ప చేసి కాశీపుల ఆటాలంటే కుప్ప చేసి పోయి పని చేస్తే తిరిగి పోయేటప్పుడు సాయంత్రం మళ్ళీ ఏ కుప్పలో కుప్పలో చేయబెడితే ఆ వాడు ఎంత పని చేసినాడో అంత బంగారు నాణ్యాలు వచ్చాయట.
కాళేశ్వరం కాళేశ్వరం.
అందుకనే ఆ నది సువర్ణముఖి నది అని వచ్చింది. మన కపటం లేకుండా పని చేస్తే అంతే డబ్బు వచ్చింది. నేను అట్లా కపటం లేకుండా మీకు చెప్తున్నా. నాకు ఎట్లా వస్తుందంటే ఎట్లా వస్తుందో డబ్బులు నువ్వే ఇవ్వచ్చు. బంగారు కుప్పలో చేయబెట్టినా ఇలా మా ఇంట్లో పెడితే రావచ్చు, నాకు బంగారు నాణ్యాలు నాకు పెట్టచ్చు, శ్రమ పెట్టచ్చు, పాలకు పెట్టచ్చు, మహేశ్వరం పెట్టచ్చు, శ్రవంతి పెట్టచ్చు, అక్కడ హరిత పెట్టచ్చు, లేకపోతే లక్ష్మి పెట్టచ్చు, లేకపోతే ఓన్లీ పెట్టచ్చు, చెప్పలేము, లేకపోతే తిరుపతి పెట్టచ్చు, జలాన్ని పెట్టచ్చు.
పుట్టలు పుట్టలు చేయడం చదవను.
అంటే అటువంటి వాళ్ళు గురువులు. అందుకు మీకు ఈరోజు ఈ ఇంట్లో అది అనిపించింది, మీకు చెప్తున్న విషయం. ఆదిత్య హృదయంలో చాలా గొప్పగా ఉంది. ఇది మీకు ఎప్పుడు మీరు చెప్పలేము, మీరు చదువుకొని వచ్చారు కానీ మీరు చదివినారో లేదో, కానీ నేనైతే చాలా మంది చెప్పిన మా గురువు గారు జ్యోతిష గురువు గారు మొత్తం దీన్ని
ఎప్పుడు చెప్పలే, నేను కూడా చదవలేదు.
ఏమన్నా
చెప్పేవారు ప్రతి ఒక్కరు. జ్యోతిష గురువు మా గురువు గారు
మళ్ళీ ఇన్ని ఇన్ని రోజులు బయట పెట్టలేదు
అన్ని కొత్త కొత్త చదివినట్టు
ఏమి?
అంటే ఇప్పుడు ఖాళీ అయిందా?
పెట్టాల్సిన
కానీ నాకు కొన్ని కొన్ని పంపిస్తున్నారు వెనక్కి.
అయిందేమో.
అంటే అంటి పెట్టుకున్న వారికి మాత్రమే అన్ని చెప్పడానికి అవకాశాలు ఉంటాయి.
ఏం చేయాలి ఇప్పుడు?
అది గుర్తుపెట్టుకోండి మాత్రం, అది మాత్రం గుర్తు. అంటి పెట్టుకున్న వారికి అన్ని చెప్పే అవకాశం ఉంటుంది.
ఏం చేయాలి ఇప్పుడు?
అంటి పెట్టుకున్న వారికి పులికథ పిల్లికథ చెప్పినా, పులికథ పిల్లికథ
ఏం నీకు తెలిసిందా?
చెప్పలే స్వామి.
చెప్పా?
చెప్పినారు.
పులికి పిల్లి మేనమామ అంట.
ఆ, చెప్పినారు.
చెప్పినావు. నువ్వు అరసకుండా ఉండు.
పులికి పిల్లి మేనమామ.
చేయలేను.
నువ్వు అన్నీ చెప్పినా మేము
నేనే కదా.
చెప్పితే మర్చిపోతాము, మర్చిపోతాం
మర్చిపోయినాం.
చెప్పినావు.
మేము.
ఇంకో ఉదాహరణ చెప్తా.
మా వ్యాపారం మేము పోయి మర్చిపోతాం.
పులి పిల్లికి మేనమామ అయితే పులికి ఏం రాదు, అడవిలో కదా, దానికి ఏం లేదు.
నాకు
పిల్లి ఊరు లేదు, అయినా మేనమామ సొంతం.
పిల్లి.
అయినా ఏం చేసింది, ఒరే నువ్వు అయితే పెద్ద అడవిలో నీకు జంతువుల పాట నాకు రాదు మా ఆయన అంట.
ఏం ఎందుకు అరసకుండా చెప్తున్నా.
అంటే పిల్లి చూపించింది బాగా, ఇట్ట పట్టాలా, ఇట్ట ఎగరాలా, అట్ట ఎగరాలా. కావాలంటే మీ ఇంట్లో ఒక ఎలకను పెంచి ఎలకని తెచ్చి పిల్లి ముందర అయ్యి ఆ ఎలక సనవిల్లకి ఎంత తినిపిస్తుందో చూడండి.
దాన్ని ఏం ఏమంటావు?
నాకే చూసింది ఓ ఈ పది పన్నెండు పిల్లులు తిన్నాయి మా ఇంట్లో, మా కొడుకులు పిల్లలు అన్ని విద్య నేర్పింది నాకు.
కదా, ఏమంటావు?
పిల్లులు పిల్లులే విద్య నేర్పింది నాకు. తెచ్చే పాడేస్తే ఇలా ఉండాలి అంతే, దాని పానం పోగొట్టదు, ఎక్కడ పట్టి పెడుతుంది.
అది
ఆ పిల్ల దాన్ని చూస్తే ఈ తల్లి టేబుల్ బట్టి దానికి నేర్పిస్తుంది. అట్లా పులికి అన్ని ఎగిరేది, దూకేది, మంచి నెట్ట పట్టేది, మసలెట్ట చూపించిందంట. అన్ని చూపించినాక పులి అనిందంట, మామా నువ్వు అన్ని నేర్పించినావు కదా, మరి నీ ఆదాయంతో ఉండిపోతే నాకు అది దొరకలేదు కదా, ఒక చూస్తాను నిన్ను ఉండిందంట పిల్లిని. అంటే నిన్నే బట్టి చూస్తానంట. అంటే ఇప్పుడు శిష్యులు కూడా తయారైనారు, నన్నే బట్టి
కరెక్టే అది.
మీ కథనే అది, మీ కథనే అది, మీ కథనే అది.
అంటే పిల్లి కదా మా పిల్లి నాన్న కదా, నా కథ కాదు. అంటే అప్పుడు పిల్లి అనేదంట, పులి మామ బాగా నేర్పించిన నాకేమో, నేను పోయి పోయినా నక్క కట్టుకో జంతువు కట్టుకోపోతే నాకు ఎట్లా కదా, ముందు నేను చూస్తే బాగుంటుంది కదా అంటే ఇదే ఎందుకు పిల్లి సర్లే నీ ఇష్టం పట్టుకోయిందంట.
నిన్నే నిన్నే చేయాలి ముందర.
అంటే విజ్ఞప్తి నేర్పింది కదా, సర్లే పట్టుకోయిందంట. చూసింది ఎట్ట ఎక్కివాలా, ఎట్ట గంతులేయాలా అన్నది అంత చూపించింది కదా. ఎనికెనికి పోయేది చూసేది, తప్పించుకునేది చూసింది. దాన్ని చూసినాక ఒకసారి నాకు నిలబడింది, నిలబడి తక్కువ పక్కన పడిందట.
చెట్టు
పక్కన పడతాక బరాబర్ చెట్టు ఎక్కిందట పిల్లి.
చెట్టెక్కింది.
ఇది చెట్టు ఎక్కి నేను నేర్పిన పిల్లి కిలో కూర్చోడు మామ ఎంత పని చేస్తే ఏంటంట పులి. అల్లుడు అది కూడా నేర్పించిండు నన్ను పట్టేదానికి, కాబట్టి నువ్వు అన్ని చెప్పాలంటే
అందుకే అందుకే నువ్వు అన్నీ చెప్పలే
అయితే నువ్వు కూడా కొన్ని చెప్పాలే మాకు.
చెప్పలే కొన్ని చెప్పలే అన్నీ మళ్ళీ.
అది చూసి శిష్యుని చూసి చెప్తా ఉంటారు. మా గురువు నాకు నేర్పింది కాదు, మా గురువు గారిని జ్యోతిషకులు బ్రాహ్మణులు అడిగితే నేర్పలే మా జ్యోతిషులు. మా గురువు బ్రాహ్మణ సబ్ బ్రాహ్మణ.
కొట్టినలే. అయ్యో.